సర్దార్ వల్లభాయ్ పటేల్ 150వ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించాలంటూ VSU vice chancellor professor Allam Srinivasulu పిలుపునిచ్చారు. ఈ నెల 31వ తేదీ నెల్లూరు నగరంలో, అలాగే నవంబర్ 7వ తేదీ కావలిలో పాదయాత్రలు నిర్వహించనున్నట్లు తెలిపారు. నెల్లూరు నగరంలోని కస్తూర్బా కళాక్షేత్రంలో మేరా యువ భారత్ ఆధ్వర్యంలో మీడియా సమావేశం నిర్వహించారు. రిజిస్టర్ సునీత, జిల్లా యువజన అధికారి ఆకుల మహేంద్రారెడ్డి, జాతీయ సేవా పథకం coordinator doctor Allam Udayashankar, university professor doctor Venkata Subbareddy, communication అధికారి హరికృష్ణలతో కలిసి ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా అల్లం శ్రీనివాసులు మాట్లాడుతూ సర్దార్ వల్లభాయ్ పటేల్ ఐక్యతా సూత్రాలను పాటించడం ద్వారా యువత దేశాభివృద్ధికి దోహదపడాలన్నారు. అనంతరం ఆకుల మహేంద్రారెడ్డి, డాక్టర్ సునీతలు మాట్లాడారు. ఈ పాదయాత్రలో విద్యార్థులు, స్వచ్ఛంద సేవకులు, యువజన సంఘాలు, ప్రభుత్వ ఉద్యోగులు, మేధావులు పెద్ద సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని కోరారు.
మూల కారణం మన నెహ్రూ యువ కేంద్రాన్ని గతంలో పిలిచేవారు, ఇప్పుడు మై భారత్గా నామకరణం చేయడం జరిగింది. మై భారత్ జిల్లా యువజన దాకా సిటీలో అంతా తిరిగి ఎక్కడైతే నిరాశ్రయులు ఉన్నారో వాళ్ళందరికీ దుప్పట్లు పంపిణీ చేసి ఈరోజు మార్నింగ్ మళ్ళీ తన బిజీ మన వైస్ ఛాన్సలర్ గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాను.
విక్రమసింహపురి విశ్వవిద్యాలయ
యూనివర్సిటీ కళాశాలలో ఈరోజు మధ్యాహ్నం జరుగుతుందండి. అన్ని అఫిలియేటెడ్ కాలేజ్ కూడా ఇన్ఫర్మేషన్ ఇస్తుంది.
కేంద్రం నుంచి మేరా యువ భారత్గా మారింది.
University registrar doctor K Sunitha గారికి, మై భారత్ యువజన కేంద్రం యొక్క అధికారులకి, మా విక్రమసింహపురి యూనివర్సిటీ ఎన్ఎస్ఎస్ విభాగ అధికారులైనటువంటి ఉదయశంకర్ అల్లం గారికి, సుబ్బారెడ్డి గారికి, వచ్చిన మీడియా ప్రతినిధులకు అందరికీ నా శుభాభివందనాలు తెలుపుకుంటున్నాను. మనకందరికీ తెలుసు, భారతదేశానికి 1947లో స్వాతంత్రం వచ్చింది. 2047కి 100 సంవత్సరాలు పూర్తి చేసుకోబోతుంది. ఈ 100 సంవత్సరాలు పూర్తి చేసుకుంటున్న సందర్భంగా భారతదేశం ప్రస్తుతం ఉన్న 4వ అతిపెద్ద ఆర్థిక ప్రజాస్వామ్యము పొజిషన్ నుంచి ఒకటో స్థానానికో లేదా రెండో స్థానానికో మనం ఏం చేసుకొని ముందుకెళ్తున్నాం. సో దీనిలో భాగంగా మన భారత ప్రధాని మాన్యశ్రీ నరేంద్ర మోడీ గారు 2047 కల్లా భారతదేశం అభివృద్ధి చెందిన దేశమై ప్రపంచంలో 1 లేదా రెండవ అతిపెద్ద ఆర్థిక దేశంగా ఎదుగుతూ వికసిత్ భారత్ అవ్వాలనే ఒక స్లోగన్ ఇచ్చారు. దానికి అనుగుణంగానే మన రాష్ట్రంలో మన ప్రియతమ ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు మన రాష్ట్రాన్ని స్వర్ణాంధ్రప్రదేశ్ 2047 కల్లా స్వర్ణాంధ్రప్రదేశ్ అవ్వాలి అని ఒక స్లోగన్ ఇచ్చారు. సో ఈ రెండు సాకారం అవ్వాలంటే దేశభక్తి పెరగాలి, ప్రజల సహకారం అవసరం. సో ప్రతి రంగంలో పనిచేసే వ్యక్తులకు, విద్యార్థులకు, ప్రజలకి, ప్రతి రంగంలో పనిచేసే వాళ్ళు కూడాను ఈ దేశం యొక్క ఆ నినాదాలకు ఆకర్షితులై వాళ్ళు చేయాల్సిన పనిని కూడాను సక్రమంగా నిర్వర్తిస్తేనే ఈ దేశం ముందుకెళ్ళి వికసిత్ భారత్ 2047 లేదా స్వర్ణాంధ్రప్రదేశ్ 2047 సాకార దిశగా అడుగులు పడతాయి. సో దేశంలో స్వాతంత్రం వచ్చే టయానికి, అంటే 1947లో మన స్వాతంత్రం వచ్చే టయానికి దాదాపు 565 రాచరిక రాష్ట్రాలు ఉన్నాయి మన భారతదేశంలో. సో మనకు తెలుసు, వివిధ భాషలకు వివిధ సంస్కృతులకు పుట్టినిల్లు మన భారతదేశం. సో 565 రాచరిక రాష్ట్రాలు 565 ఉన్నాయి. ఈ 565 రాచరిక రాష్ట్రాలకి రాజులు లేదా నవాబులు వాళ్ళ వాళ్ళ ఏలుబడిలో ఉన్నాయి. ఎప్పుడైతే 1947లో స్వాతంత్రం వచ్చిందో, ఆ స్వాతంత్ర అనంతరం ఏర్పడిన ప్రభుత్వంలో అదృష్టవశాత్తు సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు ఉప ప్రధానమంత్రిగా, హోంమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తరువాత ఈ 565 ఒక విధంగా సంస్థానాలను ఏకం చేస్తే తప్ప భారతదేశము పురోగమించదు అని చెప్పేసేసే ఉద్దేశంతో ఈ 565 సంస్థానాల అధిపతులతో, వాళ్ళు రాజులు అవ్వచ్చు లేదా నవాబులు అవ్వచ్చు, వాళ్ళందరినీ పిలిచి వాళ్ళకి దేశం యొక్క యూనిటీకి, అంటే మొత్తం భారతదేశం అంతా కూడాను ఈ సంస్థానాలన్నీ ఏకమైపోయి ఒకే దేశంగా ఏర్పడవలసిన ఆవశ్యకతను క్షుణ్ణంగా ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత 562 సంస్థానాలు రైట్ ఏమాత్రం ఆలోచించకుండా ఆ ఒప్పంద పత్రాలపై సంతకం చేసేసి వాళ్ళకున్న ఆ మిలిటరీని, వాళ్ళ కమ్యూనికేషన్ వ్యవస్థని, వాళ్ళ పరిపాలనా వ్యవస్థని మొత్తం భారతదేశానికి, భారత ప్రభుత్వానికి అప్పచెప్పారు. ఒక్క 3 ప్రాంతాలు మాత్రమే దానికి అంగీకరించలేదు. దాంట్లో ఒకటి హైదరాబాదు, నవాబు ఏలుబడిలో ఉండింది అది, జూనాగఢ్ ఒకటి, దాని తర్వాత కశ్మీర్. సో వల్లభాయ్ పటేల్ గారు నచ్చజెప్పాల్సినంతవరకు నచ్చజెప్పిన తర్వాత సైనిక చర్యకు ఉపక్రమించి 1948లో హైదరాబాద్ నవాబును ఓడించి భారతదేశంలో అంతర్భాగం చేశారు. జూనాగఢ్లో ముస్లిం ప్రభువులు ఉన్నారు, కానీ అక్కడ ప్రజలలో ఎక్కువ సంఖ్య తీసుకుంటే హిందువులు ఉన్నారు. సో ప్లెబిసైట్ అంటుంటాము లేదా రెఫరెండం అంటాం. ఇలాంటి రెఫరెండాన్ని ఇమ్మీడియట్గా సైన్యం పంపించి చేపించి అక్కడ హిందువులు ఎక్కువగా ఉన్నారనే ఒక విషయం తెలిసిన తర్వాత అక్కడున్న నవాబులను కూడా ఒప్పించి జూనాగఢ్ను కూడాను, యాక్చువల్గా బ్రిటిష్ వాళ్ళు వెళ్ళిపోయేటప్పుడు వాళ్ళకి 3 ఛాయిస్లు ఇచ్చారు. వీళ్ళన్నిటికీ మీరు కావాలనుకుంటే పాకిస్తాన్తో జాయిన్ అయిపోవచ్చు, లేదా ఇండియాతో జాయిన్ అయిపోవచ్చు, లేదు మీకు ఈ రెండింటికి కూడా ఇష్టం లేకపోతే స్వతంత్రంగా మనగలగవచ్చు అని చెప్పేసి ఒక ఒప్పందం పైన సంతకాలు పెట్టి బ్రిటిష్ వాళ్ళు వెళ్ళిపోయారు. కానీ మీకు తెలుసు, విభజన జరిగినప్పుడు రెండు దేశాలు ఏర్పడ్డాయి, భారతదేశం ఒకటి, పాకిస్తాన్ ఒకటి. సో వీళ్ళందరికీ ఛాయిస్ ఇచ్చినప్పుడు కొన్ని మన భారత్లో అంతర్భాగంగా ఉండి పాకిస్తాన్తో కలుస్తామన్న సంస్థానాల్లో ఒక ఈ హైదరాబాద్ ఒకటి.
నువ్వు ఫోన్ సార్ బాటిల్స్ ఒకటి పంపించండి సార్, నేను అమౌంట్ పే చేస్తాను. ఒకటి కావాలి.
సో ఇలాంటి పరిస్థితులలో పాకిస్తాన్ ఎక్కడో ఉండి దాంట్లో భాగంగా కలిసి హైదరాబాద్ ఉంటానంటే అంతర్గత సమస్యలు ఎక్కువైపోతాయని చెప్పేసి ఉక్కు మనిషిగా పేరొందిన సర్దార్ వల్లభాయ్ పటేల్ సైనిక చర్యను చేసేసి 1948లో భారత్లో అంతర్భాగం చేశారు. సో అదేవిధంగా జూనాగఢ్, కాశ్మీర్, మీకు తెలుసు కాశ్మీర్ సమస్య ఎంత జటిలమైందో. ఆ తర్వాత రోజులలో వాటికి ఒక స్పెషల్ ఆర్టికల్ ఇచ్చి ఆ ఆర్టికల్ ప్రకారంగా వాళ్ళకి రూలింగ్ ఇచ్చినప్పుడు ఎంత మారణ హోమాలు జరిగాయో మీకు తెలుసు. ఇప్పుడిప్పుడు కుదురపడుతుంది. సో ఒక దేశం ఆర్థికంగా పురోగమించాలంటే ఆ దేశంలో శాంతి అనేది చాలా అవసరం. శాంతి ఉంటేనే అభివృద్ధి జరుగుతుంది. మనం అందరం కలిసి ఉంటేనే ఆ శాంతికి స్థాపన జరుగుతుంది. సో ఇవన్నీ మనం రియలైజ్ అయ్యే విధంగా ఈరోజు ప్రజలను, యువకులను, వివిధ రంగాల్లో పనిచేసే ప్రజలను వీటిపైన అవగాహన పెంచే విధంగా సర్దార్ వల్లభాయ్ పటేల్ 150 జన్మదినాన్ని పురస్కరించుకొని భారత ప్రభుత్వం ఈ 150 కిలోమీటర్ల రన్ అనేది అక్కడ స్టాచ్యూ ఆఫ్ లిబర్టీనా, స్టాచ్యూ ఆఫ్ యూనిటీ దగ్గర అరేంజ్ చేశారు.
యూనిటీ
దానిలో భాగంగానే వివిధ జిల్లాలలో, రాష్ట్ర స్థాయిలో, దేశ స్థాయిలో ఈ వాక్ అనేది అరేంజ్ చేశారు. సో మన నెల్లూరులో 31వ తారీఖు, కావల్లో 7వ తారీఖు ఈ వాక్ అనేది అరేంజ్ చేయడం జరిగింది. ఇప్పుడున్న వక్తలు కూడా చెప్పారు మీకు ఎక్కడి నుంచి ఎక్కడి దాకా మనకు నెల్లూరులో ఈ 5 కిలోమీటర్స్ వాక్ అరేంజ్ చేశారనేది. విఆర్ కాలేజ్ నుంచి వేదాయపాలెం సర్దార్ వల్లభాయ్ పటేల్ విగ్రహం వరకు ఉదయం 8 గంటలకు ఒక సద్భావన యాత్రలాగా చేసేద్దాం.
ఉదయం 8 గంటల నుంచి స్టార్ట్ అవుతుంది.
సో దీని ద్వారా మనం సమాజానికి చెప్పేది ఏంటంటే మనమందరం కలిసి ఉంటేనే శాంతి స్థాపన జరుగుతుంది. అలా భారతదేశంలో శాంతి స్థాపన జరిగితేనే అభివృద్ధి అనేది నోచుకుంటుంది. అలా అభివృద్ధి జరిగితేనే కంటిన్యూగా 2047కు అంటే భారతదేశం స్వాతంత్రాన్ని తెచ్చుకొని 100 సంవత్సరాలు పూర్తవుతున్న సందర్భానికి పురస్కరించుకొని అభివృద్ధి చెందిన దేశంలో ఒకటో స్థానంలో కానీ రెండో స్థానంలో కానీ మనం చేరుకోవడానికి దోహదపడుతుంది. సో మీడియా మిత్రులందరూ కూడాను ఈ విషయం పైన బాగా దృష్టిని సారించి దీనికి అత్యంత ప్రాచుర్యం కల్పించి మన దేశంలో ఈ యూనిటీ యొక్క ప్రాముఖ్యతను మీరు చాటి చెప్పి దేశం 2047కి వికసిత్ భారత్గా అవతరించడానికి మీ వంతు కృషి చేస్తారని చెప్పేసి మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేస్తూ ముగిస్తున్నాను.
ఈ సమావేశానికి విచ్చేసిన పత్రికా విలేకరులకి, అలాగే ఎలక్ట్రానిక్ మీడియా ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా భారతదేశానికి స్వతంత్రం వచ్చి 75 సంవత్సరాలు కంప్లీట్ అయినప్పటికీ ఇంకా అభివృద్ధి చెందుతున్న భారతదేశంగానే ఉంది. అభివృద్ధి చెందిన భారతదేశంగా మనం తీసుకెళ్ళడానికి యువతలో మనం చైతన్యాన్ని నింపాలి. అలాగే మనకి స్వతంత్రం వచ్చిన తర్వాత కూడా మన భారతదేశం అనేక రాజ్యాలుగా ఉండి ఉంది, స్వతంత్ర రాజ్యాలుగా ఉండేది. దాన్ని ఏకం చేయడానికి సర్దార్ వల్లభాయ్ పటేల్ ఎంత కృషి చేశారో మన అందరికీ తెలుసు. అందులో భాగంగానే మనకి ఈ నెల 31న సర్దార్ వల్లభాయ్ పటేల్ జయంతి సందర్భంగా దేశవ్యాప్తంగా దాదాపు 750 జిల్లాల్లో యూనిటీ మార్చ్, అంటే మనం యూనిటీ కోసం నడవాలి, అలాగే భారతదేశం కోసం నడవాలనే ఉద్దేశంతో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. కాబట్టి ఈ 5 కిలోమీటర్ల పాదయాత్రలో దాదాపు 500 మంది ప్రతి జిల్లాలోన ఈ కార్యక్రమం జరుగుతుంది. అలాగే మన నెల్లూరు జిల్లాలో అయితే 31వ తారీఖున విఆర్సి గ్రౌండ్ దగ్గర నుంచి వేదయపాలెం సర్దార్ వల్లభాయ్ పటేల్ స్టాచ్యూ వరకు ఈ యూనిటీ మార్చ్ అనేది జరుగుతుంది. దీనికి ముఖ్య అతిథులుగా మన ఎంపీ గారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, అలాగే కలెక్టర్ గారు, ఎస్పీ గారు, అలాగే విక్రమసింహపురి యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ అల్లం శ్రీనివాసులు గారు, డాక్టర్ అల్లం శ్రీనివాసులు గారు కూడా జాయిన్ అవుతున్నారు. అలాగే దీంట్లో ప్రతి ఒక్కరూ భాగస్వామ్యం అవ్వాల్సిందిగా మన జిల్లా ప్రజలందరినీ కోరుకుంటున్నాను. దాంతో భాగంగా మనం యూనిటీ మార్చ్లో ముఖ్యంగా మనం ఈ సంవత్సరం మనం చేసుకోవడానికి ముఖ్య కారణం ఏంటంటే సర్దార్ వల్లభాయ్ పటేల్ జయంతిని 150వ జయంతి ఇది. అందుకని స్పెసిఫిక్గా మనం సర్దార్ 150 అనే నినాదంతో మనం ఈ యూనిటీ వాక్ అనేది చేస్తున్నాం. Unity for walk and walk for Bharat అనే నినాదంతో మనం ముందుకెళ్తున్నాం. అలాగే దేశ స్వతంత్రం కోసం వీళ్ళు ఎంతో త్యాగాలు చేసి మనం మహాత్మా గాంధీ గారు కావచ్చు, అలాగే సర్దార్ వల్లభాయ్ పటేల్ కావచ్చు, అలాగే మనకి బిపిన్ చంద్రపాల్ గారు, వీళ్ళందరూ మనం ఎన్నో ప్రాణత్యాగాలు చేసి స్వతంత్రం సాధించడం జరిగింది. కాబట్టి ఇప్పుడున్న యువతకి వీరందరి మీద అవగాహన కల్పిస్తూ మనం అనేక కాంపిటీషన్స్ కూడా నిర్వహించడం జరుగుతుంది. ఎస్ఏ రైటింగ్ కావచ్చు, క్విజ్ కాంపిటీషన్స్ కావచ్చు, అలాగే వీళ్ళకి డ్రాయింగ్ కాంపిటీషన్స్ కావచ్చు, ఇవన్నీ ప్రతి ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్లో కూడా వాళ్ళకి అవగాహన కల్పిస్తూ ఈ వాక్ అనేది చేయటం జరుగుతుంది. కాబట్టి ఇందులో ప్రతి ఒక్కరు భాగస్వామ్యం అవ్వాలి. Unity for walk, walk for Bharat అనే నిదానంతో ప్రతి ఒక్కరూ ఆ దేశభక్తి స్ఫూర్తిని కలిగి ఉండి ప్రతి ఒక్కరూ ఇందులో భాగస్వామ్యం అవ్వాల్సిందిగా కోరుకుంటున్నాను. అలాగే మన ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా కూడా ప్రతి ఒక్కరూ ఈ దేశభక్తిని పెంచేటట్టు, యువతలో ఒక స్ఫూర్తిని నింపేటట్టు మనం చిన్న ఒక మెసేజ్ ద్వారా వాళ్ళకి ప్రతి ఒక్కరికి తెలియజేయాల్సిందిగా ప్రత్యేకంగా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను. అలాగే ఈ యూనిటీ ఫర్ వాక్ అనేది, యూనిటీ ఫర్ భారత్ అనేది మనకి మళ్ళీ 7వ తారీఖున కావల్లో కూడా నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ఇది మళ్ళీ ఇంకా అందరికీ అవగాహన కల్పించాలనే ఉద్దేశంతోనే ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది.
28 మన 1వ తారీఖు,
కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ విషయాన్ని గమనించి కొద్ది కోఆపరేట్ చేయాల్సిందిగా కోరుకున్నాను.
31 మన.
అందరూ యాజ్ ఇండివిజువల్ వాళ్ళు సైబల్ టెన్నిస్గా కంటిన్యూ చేసుకుంటూ ఉన్నారు. ఇదేంటంటే మనకి నవంబర్ 25 వరకు జరుగుతూ ఉంటుంది ఈ యాక్టివిటీ అనేది దేశం మొత్తం మీద నవంబర్ 25 వరకు, అంటే ఈ నెల 31 నుంచి నవంబర్ 25 దాకా ఈ యూనిటీ రన్స్ అనేది జిల్లా వైజ్గా జరుగుతున్నాయి. ప్రతి జిల్లాలోన ఇప్పుడు డిస్టిక్ యూత్ ఆఫీసర్ ఉన్న చోట్ల ఒక జిల్లాలో 2 పాదయాత్రలు జరుగుతున్నాయి. డిస్టిక్ యూత్ ఆఫీసర్ లేని జిల్లాల్లో ఒక్కో పాదయాత్ర జరుగుతుంది. దాంతోపాటు కాంపిటీషన్స్ అనేది కాలేజెస్కి అందరికి కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి ఆడ కండక్ట్ చేయడం జరుగుతుంది. అలాగే మనకి ఇది ఇంతకుముందు నెహ్రూ యువ కేంద్రాన్ని ఉండేది, ఇప్పుడు మేరా యువ భారత్ అని కూడా డిపార్ట్మెంట్ పేరు మార్చడం జరిగింది. మేరా యువ భారత్ మరియు ఎన్ఎస్ఎస్ సంయుక్త ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలు దేశం మొత్తం మీద జరుగుతున్నాయి. నేషనల్ సర్వీస్ స్కీమ్ అనేది మీ అందరికీ తెలిసి ఉంటుంది. ప్రతి యూనివర్సిటీతో అనుసంధానమయ్యి national service scheme and my Bharat సంయుక్త ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలు అనేది దేశం మొత్తం మీద జరుగుతున్నాయి. దాదాపు మనకి 750 జిల్లాల్లో ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి. దాదాపు 1250 కార్యక్రమాలు జరుగుతున్నాయి. అంటే డిస్ట్రిక్ట్ యూత్ ఆఫీసర్ ఉన్న వాటిలో ఒక్కోటి రెండు రెండు జరుగుతున్నాయి. డిస్ట్రిక్ట్ యూత్ ఆఫీసర్ లేని చోట 2 జరుగుతున్నాయి, లేని చోట ఒక్కోటి జరుగుతుంది, సారీ లేని చోట ఒక్కోటి జరుగుతుంది, ఉన్న చోట రెండు రెండు జరుగుతున్నాయి. ఇదే ఇలాగే రాష్ట్ర స్థాయిలో జరుగుతున్నాయి. అలాగే నేషనల్ స్థాయిలో కూడా మనకి 150 కిలోమీటర్ల పాదయాత్ర అనేది 5 డేస్కి మనకి ministry of youth affairs and sports వారి ఆధ్వర్యంలో సర్దార్ వల్లభాయ్ స్టాచ్యూ వరకు, ఆ యూనిటీ స్టాచ్యూ వరకు మనకి అది జరగడం కూడా జరుగుతుంది. ఇది మనకి విఆర్సీ గ్రౌండ్లో మనకి 8 నుంచి స్టార్ట్ అయ్యి మనకి 10:30 కల్లా క్లోజ్ అవుతుందండి ఈ ప్రోగ్రామ్ మనకి 31వ తారీఖు. కావాలది అనేది మనకి అది కూడా ఉదయం 8 గంటల నుంచి స్టార్ట్ అయ్యి 10 గంటల లోపు క్లోజ్ అవుతుంది. ఆ రోజు ఎమ్మెల్యే గారి పర్మిషన్ తీసుకొని అక్కడ ఏ టైంలో కుదురుతుందో ఆ టైంని బట్టి ఆ రోజు చేసుకోవడం జరుగుతుంది. ఇక్కడ మనకి వేమిరెడ్డి గారు, ప్రభాకర్ రెడ్డి ఆనరబుల్ ఎంపీ గారు ఆదేశాల మేరకు ఆయన ఆధ్వర్యంలో ఈ పాదయాత్ర అనేది మనకి విఆర్సీ గ్రౌండ్ నుంచి వేదయపాలెం వరకు జరుగుతుందండి.
అనేది మీకు మనకి మహేందర్ రెడ్డి గారు చెప్పారు. సో సమైక్యత అనేది భారతదేశానికి అత్యంత అవసరమైనటువంటి అంశము. సో సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు మనకు జాతీయ సమైక్యత కోసము ఎంత కృషి చేశారు, ఎన్ని రకాలైనటువంటి రాజ్యాలుగా వివిధ రాజ్యాలుగా ఉన్న భారతదేశాన్ని ఒక అంటే మనకు ఒక దేశంగా ఒకే పరిపాలనా వ్యవస్థ కిందకి తీసుకురావడానికి కృషి చేశారు. సో మన great iron man of India అని కూడా అంత పట్టుదల గట్టిగాను చాలా కృషి చేసిన వ్యక్తి. అలాంటి వ్యక్తి యొక్క స్మరణకు తెచ్చుకొని మనం 31 తేదీ ఈ సమైక్యత యాత్ర పాదయాత్ర అనేది చేస్తున్నాము. సో ఆ పాదయాత్రలో విస్తృతంగా ప్రజలు, యువత అందరూ భాగస్వామి అయ్యి ఆ కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేయాలి అనేది మన యొక్క సంకల్పము. సో ఈ సంకల్పంలో మీరందరూ కూడా భాగస్వాములై ప్రజలని ఎక్కువగా చైతన్యపరచాలి. ఈ కార్యక్రమం మన నెల్లూరులో ఈ 31వ తేదీన, అక్టోబర్ 31వ తేదీన కావల్లో నవంబర్ 7వ తారీఖున జరుగుతూ ఉంది. సో ప్రజలకు అవగాహన ఎక్కువగా ఈ కార్యక్రమం మీద పెంచాలి. ఎందుకంటే ఈ రోజు ఉన్నటువంటి బిజీ వ్యవస్థలో ఎక్కువ మంది మన యొక్క సామాజిక స్పృహ అనేది కానీ, లేదా జాతీయ సమైక్యత మీద కావచ్చు, ప్యాట్రియాటిజం మీద కొంచెం తక్కువ దృష్టి పెడుతున్నారు. సో మళ్ళీ మనం పునరంకితం అవ్వాలి, జాతీయ సమైక్యతకి మనందరం కృషి చేయాలి. ఈ పాదయాత్రని, సమైక్యత యాత్రని దిగ్విజయంగా చేయడానికి మీరందరూ కూడా విస్తృతంగా ప్రజలకి ఇన్ఫర్మేషన్ అందజేయాల్సిందిగా కోరుచున్నాను.
2024-25 10th class ఫలితాలలో డాక్టర్ ఎస్ఆర్కే విశ్వసాయి స్కూల్ విద్యార్థుల విజయ విహారం. పి ఖ్యాతి లక్ష్మి 595, కె తేజస్విని 594, ఓ సంజన 591 మార్కులు సాధించడమే కాకుండా 580కి పైగా 10 మంది విద్యార్థులు, 550కి పైగా 37 మంది విద్యార్థులు, 500కు పైగా 58 మంది విద్యార్థులు అత్యుత్తమ ఫలితాలు పొందారు. స్ట్రెస్ ఫ్రీ ఎడ్యుకేషన్తో ఎన్నో ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్ మరియు విశాలమైన ప్లేగ్రౌండ్ కలిగి ఎందరో విద్యార్థులకు విజయాన్నందిస్తున్న the best school doctor SRK Viswasai school. అడ్మిషన్లు జరుగుచున్నవి. సంప్రదించండి. Branch 1, Magunta layout, branch 2, children's park road, Nellore.